సంబంధించిందిరా.
ఇలా అయితే
హైదరాబాద్ పోయిన ఆదివారమే అయిపోయింది.
రంగారెడ్డి రండి అనేది
రంగారెడ్డి ఇంకో ఆదివారం ఉందిరా.
ఏడుంది ఇంకా హయత్ నగర్. ఇది అయిపోతే కథం ఇక. హాయ్ ఫ్రెండ్స్, వన్ ట్వంటీ గజాలు, ప్లాట్ నెంబర్ అరవై, సింగిల్ రిజిస్ట్రేషను.
ఇబ్రాహీంపట్నంలో
దొంగ ప్లాట్ కాదు, లంగ ప్లాట్ కాదు. మన ఫ్రెండ్స్ మంచి ప్లాటు, తూర్పు ఫేసు, నూట ఇరవై గజాలు. ఇది గురునానక్ కాలేజీకి రెండు కిలోమీటర్లు ఉంటుంది, ఇబ్రాపట్నంకి ఐదు కిలోమీటర్లు ఉంది. ఇగో మా శ్రీశైలం యాదవ్, రాజు రూడావత్. రాజు మరి కొంతడా కొనడా అర్థమైతే లేదు, ఇప్పటికీ తిరుగుతూ ఉన్నాం రాజు కోసం.
హైదరాబాద్లో ఉన్నాడు రాజు.
రూడావత్ రాజు డైనామిక్ డైనామాలో ఉన్నాడు. కామెంట్ చేయండి మీకు కావాలంటే. మనకు ఈ గజం వచ్చేసి పన్నెండు పన్నెండు వేలు పన్నెండు పదిహేను వేలు అంటారు, తక్కువలో ఉంది.
మాట్లాడి తగ్గుతారు.
మాట్లాడితే తగ్గిద్దాం. మీరు ఒకసారి కామెంట్ అయితే చేయండి. మనకి ఈ ప్లాట్ అయితే చాలా బాగుంది, నూట ఇరవై గజాలు, తూర్పు ఫేస్. ఇది మన ఇక్కడ నుంచి మంచాల వచ్చేసి ఏడు కిలోమీటర్లు ఉంటుంది, ఇబ్రహీంపట్నం వచ్చి ఐదు కిలోమీటర్లు, చాలా దగ్గర ఉంది. Okay friends.